Hi friends, good morning, welcome to my channel Hasini vlogs అండి. ఇది వచ్చేసి ఫ్రైడే వ్లాగ్ అండి. ఫ్రైడే మార్నింగ్ పొద్దున్నే లేసాను. చెప్పాను కదా థర్స్డే, ఫ్రైడే, సాటర్డే కొంచెం పొద్దున్నే అయితే కంప్లీట్ చేస్తాననేసి. ఈ విధంగా అయితే కిచెన్లోకి వస్తున్నానండి. కిచెన్లో అంతా క్లీన్ చేశాను, నైట్ క్లీన్ చేశాను. కానీ మళ్ళీ ఒకసారి ఏమైనా బల్లులు ఏమైనా తిరుగుతూ ఉంటాయి, మనకు తెలియకుండా కూడా బొద్దింకలు అవి ఇవి ఎంత క్లీన్ చేసి పెట్టినా తిరుగుతూ ఉంటాయి కదండి. ఫస్ట్ వన్ టైం అయితే అంతా క్లీన్ చేసేసాను. ఈరోజు వచ్చేసి నేను దీపం అయితే స్పెషల్గా దీపం అయితే పెట్టాలనుకుంటున్నాను. అదే చెప్పాను కదండి, ఈశాన్యం దీపం అనేసి పెట్టుకోవాలనుకుంటున్నాను. ఈశాన్య దీపం కాదండి, సారీ, ఆగ్నేయ దీపము. ఆగ్నేయంలో అయితే అగ్నిదేవుడికి దీపం పెడితే చాలా మంచిదంట. అందుకు నేనైతే చేద్దాం అనుకుంటున్నాను. డైలీ ఎలాగో మార్నింగ్ పొద్దున్నే లేచి పూజ అయితే చేస్తుంటాను కదండి, సేమ్ ఆ విధంగానే చేద్దాం అనుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే వాటర్ అయితే పెట్టేశాను. ఇంకా హౌస్ మొత్తం నైట్ ఒకసారి క్లీన్ చేస్తాను, కానీ నేను పొద్దున్నే మళ్ళీ ఒకసారి క్లీన్ చేస్తాను కదండి. ఆ విధంగా అయితే మళ్ళీ ఒకసారి హౌస్ మొత్తం అయితే క్లీన్ చేసుకుంటూ వచ్చాను. బయటికి వెళ్తున్నాను, ఇంకా చూడాలి. బయట నైట్ అయితే వర్షం పడిందండి. నైట్ ఈవినింగ్ కానీ నైట్ కానీ చేసుకుందాం అనుకుంటాను, కానీ ఈ వర్షంతో ఎప్పుడు పడుతుందో అనేసి నైట్ బయట అయితే క్లీన్ చేయడం లేదు. పొద్దున్నే చేసుకోవాలంటే అక్కడ టైం అంతా వేస్ట్ అవుతుంది, 1 అవర్ వరకు టైం వేస్ట్ అవుతుంది. ఈ విధంగా అయితే కిచెన్లో అయితే ఈ విధంగా ఉందండి. ఇక్కడైతే పాలు పెట్టేస్తున్నాను. ఇంకో సైడ్ వంట కూడా చేయాలి కదా, ఇంకా అది కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఒక సైడ్ ప్రిపేర్ చేస్తూ కూడా ఇవి చేస్తూ ఉన్నాను. ఈ విధంగా గ్యాస్ మొత్తం తుడిచేసి బొట్లు అయితే పెట్టేసుకున్నానండి. ఈ విధంగా అయితే కిచెన్ అంతా కొంచెం అయితే చేంజ్ చేశాను. ఆ ప్లేస్లో అయితే కొంచెం ఖాళీ చేశాను, ఆగ్నేయ మూలలో అయితే ఖాళీ చేశాను. ఫస్ట్ అలా ఒక విధంగా పెట్టి చూసానండి, నీట్గా ఉంటుందో లేదనేసి, సెట్ అవుతుందో లేదో. ఇంకా మళ్ళీ అయితే తుడిచేసి మళ్ళీ నీట్గా పసుపు అది పెట్టేసి మళ్ళీ స్టార్ట్ చేశాను. ఎందుకంటే నాకు అలా కొత్త కొత్తగా ఏదైనా చేయాలంటే బాగా ఇంట్రెస్ట్, పూజలు కానీ ఏవైనా, కానీ టైం ఉండదు. ఏదైనా సింపుల్గా చేసుకునేటివి అయితే నాకు వీలు ఉన్నటి వరకు అయితే చేసుకుంటాను. మళ్ళీ హౌస్ మొత్తం ఒకసారి అయితే తుడుచుకుంటూ వస్తున్నాను. కొంచెం పసుపు ఉప్పు అయితే వేసి తుడుస్తూ వస్తున్నాను. ఫ్రైడే కదండి, అలా చేస్తే ఏదైనా నెగిటివిటీ ఏదైనా ఉంటే పోతుంది. జస్ట్ ఒకసారి అలా అయితే చేసుకుంటూ వస్తున్నానండి. బెడ్షీట్స్ అవన్నీ నైటే అంతా ఇదిలిచ్చి పెట్టేశాను.
బయట ఫస్ట్ బయట కూడా కడిగేసాలండి. బయట అంతా క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ హౌస్లోకి అయితే వచ్చి క్లీన్ చేశాను. నేను ఇక్కడ తుడుచుకొని బయటికి వెళ్ళేసరికి బయట అంతా నీట్గా ఆరిపోయి ఉంటుంది. ముగ్గు వేయడానికి ఈజీగా ఉంటుందని బయట ఫస్ట్ లేస్తానే బయట క్లీన్ చేస్తాను. బయట క్లీన్ చేసేసి వచ్చి లోపలికి వచ్చిన తర్వాత మళ్ళీ హౌస్ ఏదైనా ఉన్నా క్లీన్ చేసుకుంటా ఉన్నా సరిపోతుంది అనేసి ఫస్ట్ బయట అయితే క్లీన్ చేసేస్తాను. అప్పటికి ఎవరు లేయలేదండి, మా పిల్లలు కానీ మా హస్బెండ్ కానీ ఎవరు లేయలేదు. తెల్లవారిపోయిందిలేండి. చూడండి, వర్షం పడిందని చెప్పాను కదా, ఎలా ఉందో చూడండి. బయట ఊడ్చేసి అయితే వెళ్ళాను. ముగ్గు అయితే పెట్టేయాలి. చెప్పాను కదా, బయట టైం అంతా వేస్ట్ అవుతుందండి. మీరు ఒకసారి మా గార్డెన్ చూడండి, ఏదో కొంచెం అయితే ఇప్పుడు వీడియోలో నెక్స్ట్ వీడియోలో చూడండి ఏముందో. ఇక ఫ్లవర్స్ అన్నీ రెడీగా పెట్టుకొనేసి నేనైతే ఫ్రెష్ అప్ అయితే వస్తాను. మళ్ళీ అన్నీ తగులుతూ ఉండాలి కదండి, అందుకే ఫస్ట్ అన్నీ రెడీగా అయితే పెట్టేసుకుంటాను. ఇక్కడైతే ఫ్లవర్స్ అన్నీ కట్ చేశాను. కొంచెం లేట్ చేసినా ఎవరో ఒకరు అయితే కట్ చేసుకుంటారు, బయటే ఉంటుంది కదండి, నేను వాళ్ళకి చెప్పలేను, ఏం చేయలేను. ఈ విధంగా అంతా ప్రిపేర్ చేసి అయితే పెట్టేసుకున్నాను. ముగ్గు అన్నీ వేసుకొని పెట్టేసుకున్నాను. ఇంకా వెళ్ళేసి వచ్చింది, ఫ్రెష్ అయిపోయి మళ్ళీ అయితే దీపం అయితే పెట్టేయాలి. ఇలా డైలీ పెట్టలేకపోయినా ట్యూస్డే ఫ్రైడే పెట్టుకుంటే చాలు. కానీ ఏమో నేనైతే డైలీ పెట్టేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఎలాగో మార్నింగ్ పూజ చేస్తూ ఉంటాను కదండి, పొద్దున్న లేచి దీపం పెట్టేసుకుందామని అనుకుంటున్నాను. చూడాలి, డైలీ ఒకవేళ పెట్టడానికి వీలు లేకపోయినా ట్యూస్డే ఫ్రైడే అయితే కంపల్సరీగా పెట్టాలనుకుంటున్నాను. చూడండి, మా ఇంటి సైడ్ ఈస్ట్ ఫేస్ కదండి, పొద్దున్నే ఎండ అయితే ఈ విధంగా వస్తుంది, బాగుంటుందండి. సూర్యకిరణాలు అనేది భలే పడతాయి. మార్నింగ్ నేను kitchen లోకి వస్తాను కదండి, ఇలా విండోస్ అయితే ఓపెన్ చేసి పెడతాను. బాగా kitchen లోకి అయితే బాగా వస్తాయండి. నేను అక్కడ ముందు ఇక్కడ చలిగా ఉంటుంది కదా, చాలా బాగా అయితే ఉంటుంది. ఈ విధంగా అయితే దీపం అయితే పెట్టేసుకున్నాను. ట్యూస్డే కూడా పెట్టాలండి, ఇంకా ఫ్రైడే కూడా పెడుతున్నాను. చూడాలి డైలీ పెట్టగలుగుతానో లేదో, కానీ ఏదో పెట్టాలనుకున్నాను కాబట్టి డైలీ పెట్టాలని ఫిక్స్ అయిన తర్వాత కంపల్సరీగా చేస్తాలేండి. ఏదో వన్ డే అలా మిస్ అయినా కూడా డైలీ కంపల్సరీగా అయితే చేస్తాను. పూజ కూడా ఈ విధంగా అయితే కంప్లీట్ అయిపోయింది. సింపుల్గా చేసుకున్నా, నేనేం పెద్ద హడావిడిగా ఏం చేయనండి, నాకు తెలిసినంతలో సింపుల్గా అయితే చేసుకునేస్తాను. ఇక్కడైతే మా పిల్లలు అయితే లేచి ఇక్కడైతే చదువుకుంటున్నారు. ఎగ్జామ్స్ కదండి, చాలా బిజీ బిజీగా ఉన్నాం అందరమును. బయట కూడా దీపం అయితే పెట్టేశాను.
పసుపు కుంకుమ అన్నీ పెట్టేశానండి. జస్ట్ అలా ఎక్కువ పెట్టలేదులేండి, మళ్ళీ వర్షం పడుతుందని లైట్గా అయితే ఆ విధంగా అయితే పెట్టి పెట్టేశాను. చెప్పాను కదా ఈ స్టాండ్ అనేసి ఎటు సైడ్ పెట్టాలో అర్థం కాలేదండి. ఇక్కడ సైడ్కి పెట్టేస్తే అక్కడ స్విచ్లు ఉన్నాయి, బోర్డు కొంచెం అడ్డం అవుతుంది. చూడాలి, దాన్ని వేరే చోట అయితే సెట్ చేయాలి. బయట వాకిట్లో కూడా నేను పెడతాను కదండి, ఈ విధంగా అయితే వాటర్ అయితే పెట్టి పెడుతున్నాను. గడప దగ్గర ఉంటుంది కదండి, అక్కడ కూడా ఈ విధంగా పెట్టి ఫ్లవర్స్ పెట్టి పెట్టేస్తాను. ఇవన్నీ నాకు ఓన్గా తెలిసింటే ఏం కాదండి, నేను కూడా కొత్తగా వేరే వాళ్ళని చూసి నేర్చుకునేవే. నాకైతే ఫస్ట్ దీపం పెట్టేది కూడా సరిగా చేత కాదండి, అసలు నేను పెట్టేదాన్ని కూడా కాదు పెళ్ళి కాకముందు. ఈ మధ్య అన్నీ అయితే నేర్చుకున్నాను. ఈ విధంగా ఈశాన్య మూలలో కూడా ఈ విధంగా అయితే దీపం పెడతాను. ఈశాన్య మూలలో స్టార్టింగ్ మేము హౌస్ను ఓపెన్ అయినప్పటి నుంచి ఈశాన్య మూలను అయితే కంపల్సరీగా పెట్టుకుంటూ వస్తున్నాను. ఇవన్నీ నాకు మా మామ అయితే చెప్తారండి, మా హస్బెండ్ వాళ్ళ నాన్న. ఆయన ఎక్కువ టీవీ చూస్తుంటాడు. ఇవన్నీ ఏదైనా పూజలు ఇలా పెట్టుకోవాలి, తను ఫోన్ చేసినప్పుడు అన్నీ డైలీ ఏదైనా కొత్త కొత్తగా చెప్తూ ఉంటాడు. నాకు నచ్చినవి నాకు వీలున్నట్టు మాత్రం నేను ఈ విధంగా చేసుకుంటూ ఉంటాను. ఏదైనా తెలియకపోయినా తనే అడుగుతానండి. అక్కడ మా గుళ్ళో పూజారి ఉంటాడు కదా, ఆయన అయితే ఏదైనా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు మాకు ఏదైనా తెలియకపోయినా. మా మామకు ఫోన్ చేస్తే ఆయన వచ్చేసి తనైతే అడిగి చెప్తాడు ఏదైనా. మేము కలసం కూడా కొత్తగా పెట్టానండి. డైలీ కలసం అయితే ఫస్ట్ పెట్టుకోవచ్చో లేదని అలానే ఉన్నాను. కానీ మా మామ ఆయన పూజారి వాళ్ళు ఉన్నారు కదా, దానికి ఏం ఇబ్బంది లేదమ్మా, పెట్టుకోవచ్చు ఎవరైనా, అదేం లేదు దాని గురించి అని చెప్పారు. అప్పటి నుంచి డైలీ అయితే అలా దీపం అయితే పెట్టుకుంటున్నాను. ఈ ఫ్లవర్స్ ఉండడం వల్ల చాలా బెటర్ అయిందండి, చాలా బాగా అయితే ఉన్నాయి. డైలీ ఫ్లవర్స్ లేనప్పుడు ఇవి కూడా యూజ్ చేస్తూ ఉంటాను. ఇంకా ఈ ఫ్లవర్స్ అన్నిటినీ కట్ చేసి చెప్పాను కదండి, ఏదన్నా ఎక్కడన్నా తక్కువ ఉన్నా నేను పూజకు ఉపయోగిస్తూ ఉంటాను. ఈ విధంగా అయితే పెట్టుకున్నాను. చెప్పాను కదా కలసం అయితే ఈ విధంగా పెట్టుకుంటున్నాను. డైలీ ముందు అయితే డైలీ పెట్టుకోవట్లేదు, ఈ మధ్యనే పెట్టుకుంటున్నాను. అదే లాస్ట్ టైం శ్రావణ మాసం నుంచి అయితే పెడుతున్నాను, ముందు అయితే పెట్టట్లేదులేండి, తర్వాత అయితే అప్పటి నుంచి పెడుతున్నాను. ఈ విధంగా ఇల్లంతా ధూపం అయితే ఇల్లంతా పెట్టేశానండి. ఈ రోజు ఫ్లవర్కి ఇప్పుడైతే టైం వచ్చిందండి. కట్ చేద్దాం కట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇది ఇంకా కొంచెం పెద్ద సైజ్ వస్తుందేమో చూస్తున్నాను, కానీ లోపలైతే చిన్న పురుగు అయితే పట్టేస్తుందండి. ఇవేనండి నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.